కార్తీక్ గారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఎన్నో ఈ రాష్ట్రం గురించి కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి గురించి కావచ్చు, ఎన్నో లేవనెత్తారు, ప్రస్తావించారు. ప్రతి ఒక్కరు చూసుకున్నట్టు చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. మరి ముఖ్యంగా మనం ఇప్పుడు చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈ నెల పదహారో తేదీన గవర్నర్ని కలుస్తున్నాను అని ఈ రోజు ప్రెస్ మీట్లో చెప్పారు. అయితే తర్వాత చంద్రబాబు నాయుడు సంగతి తేలుస్తాను అది ఇదని ఎన్నో మాట్లాడుతున్నాడు. అసలు కలవటం ఏంటి? ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని ఈ విధంగా విమర్శించడం, ఏం జరుగుతుంది అసలు?
గవర్నర్ గారు కలుస్తాం, కోటి సంతకాలు ఆయనకు సమర్పిస్తాం, ఈ పదాల వరకు ఓకే. చంద్రబాబు నాయుడు గారి సంగతి తేలుస్తానని జగన్మోహన్ రెడ్డి గారు అనటం నాకు కొద్దిగా అభ్యంతరకరంగా ఉంది. ఆయన ఎవరు తేల్చడానికి? ప్రజాస్వామ్యంలో ఎవరి సంగతైనా తేల్చేది ప్రజలే. ప్రజలు ఆల్రెడీ తేల్చారు. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేశారు, జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం నుంచి దింపారు, కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. ఎవరి సంగతి ఏంటనేది ప్రజలు తేల్చారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు తేల్చడానికి? ఆ పదంలోనే జగన్మోహన్ రెడ్డి గారి సంగతి తేలిపోయింది. ఇప్పుడు కోటి సంతకాలు అంటున్నాడు. ఇప్పుడు ఏదో వెంకటేష్ సినిమా ఉంటుంది అది, రాష్ట్రంలో ఉన్న ఇంతమంది జనాభా, దేశంలో ఉన్న ఇంతమంది జనాభా అంటే వెనకాల నుంచి సైగలు చేస్తూ ఉంటారు, వాడి సంఖ్య తెలియదు ఏదో సినిమా మొత్తానికి. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న జనాభా ఎంతో తెలుసు అసలు? కోటి సంతకాలు సేకరించాడట. సరే, కోటి సంతకాలు అంటే ప్రతి నలుగురిలో కనీసం ఒకళ్ళ సంతకం పెట్టాలి, అంటే మొత్తం ఉన్న జనాభాతో లెక్క పోల్చినప్పుడు అంటే ప్రతి కుటుంబంలో కనీసం ఒకళ్ళ సంతకం పెట్టాలి. నిజంగా ప్రతి కుటుంబం దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారా? వైసీపీ పార్టీ వెళ్ళిందా? సంతకాలు సేకరించారా? రియాలిటీలో అది జరగలేదు. రియాలిటీలో సంతకాలు ప్రజలవి కాకుండా ఎవరి పెట్టించారు సంతకాలు? ఆఫీసులో కూర్చొని సంతకాలు పెట్టుకున్నారా? వాళ్ళకు వాళ్ళు సంతకాలు క్రియేట్ చేసుకున్నారా? ఎందుకంటే వాళ్ళకి ఫోర్జరీ సంతకాలు అలవాటు. మద్యం స్కామ్లో చూస్తున్నాం చూస్తున్నాం కదా, దొంగ సంతకాలతో బ్యాంక్ అకౌంట్లు క్రియేట్ చేసి ఆ వ్యక్తులకే తెలియకుండా ఆ వ్యక్తుల పేరుతో అకౌంట్ క్రియేట్ చేసి డబ్బులు ట్రాన్సాక్షన్ నడిపించినటువంటి విషయాలన్నీ బయటకు వస్తున్నాయి కదా. వాళ్ళకి సంతకాలు పెట్టడం, బ్యాంక్ అకౌంట్ తీయటం ఇవన్నీ వాళ్ళకి అలవాటు. కాబట్టి అలా వాళ్ళ ఆఫీసులో కూర్చొని కోటి సంతకాలు గీకేసి కోటి సంతకాలు పెట్టామని చెప్పేసి అంటాం కొంత విడ్డూరంగా విచిత్రంగా అనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు నవ్వుకుంటున్నారు, మాకు తెలియకుండా కోటి సంతకాలు ఎక్కడ సేకరించారు, ఎలా సేకరించారు? మామూలుగా ఏంటంటే తల్లి, కోటి సంతకాలైనా ఇలాంటి ఉద్యమాలు సహజంగా కమ్యూనిస్టులు చేస్తుంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే గ్రామ గ్రామాన, వాడవాడ, చౌరస్తాలు, సెంటర్స్ ఉంటాయి కదా, అక్కడ టెంట్ చేసి ప్రజలందరికీ విషయాన్ని వివరించి, ఏ విషయం ఏదైతే సంతకాలు సేకరిస్తున్నారో ఆ విషయాన్ని వివరించి అక్కడ వెళ్ళే వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేసి సంతకాలు సేకరిస్తారు. అంటే కోటి సంతకాలు అంటే కోటి మందితో సంతకాలు సేకరించారనేది ఇక్కడ కమ్యూనిస్టుల ఉద్దేశం కాదు. ఏ విషయాన్నైతే వాళ్ళు ఎంచుకున్నారో ఆ విషయాన్ని ప్రజల్లోకి ఎక్కువగా తీసుకువెళ్ళాలి, ఎక్కువ చర్చ పెట్టాలి, ఎక్కువ మందిని ఆ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ చేయాలి అనే కారణం చేత ఒక పెద్ద నెంబర్ ఉండాలని కోటి సంతకాలని, లేదు పది లక్షల సంతకాలని ఏదో ఒక పెద్ద ఫిగర్ అనుకొని జనంలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు వైసీపీ ఎక్కడైనా ఒక రౌండ్ టేబుల్ పెట్టిందా? ఎక్కడైనా ఒక మాక్ మీటింగ్ పెట్టిందా? ఏ చౌరస్తాలో ఉన్న టెంట్ వేసి ప్రజలకి ఇదిగో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరిస్తున్నారు కాబట్టి మేము ఈ కోటి సంతకాల సేకరణ చేస్తున్నాము, మీరు రండి సంతకాలు పెట్టండి అని ఎక్కడైనా ఓ ప్రోగ్రాం చేసిందా?
మరి ఎక్కడ ఏ ప్రోగ్రాము చేయకుండా, ఎవరూ సంతకాలు పెట్టకుండా కోటి సంతకాలు ఎలా తయారయ్యాయి? కొంత విచిత్రంగా అనిపించట్లా నీకు?
కోర్టులో ఒక లక్ష కూడా లేవని సమాచారం వస్తుంది, ఏమంటారు ఇది?
ఏముంది సంతకాలు గీకదలుచుకుంటే ఇప్పుడు నువ్వు ఉండవు, నీ పేరుతో సైన్ గీకేస్తారు. ఏముంది అలా పెట్టదలుచుకుంటే ఉపయోగం ఏముంది? వైసీపీ నిజంగా ఒక ఉద్యమం చేస్తుందంటే మన కళ్ళ ముందు కనపడి ఉండాలి కదా, ప్రజల్లో చర్చ జరుగు ఉండాలి కదా. కోటి సంతకాలంటే చిన్న విషయమా? ఒక పెద్ద చర్చ జరుగు ఉండాలి. కానీ ఆ చర్చ ఎక్కడ జరిగింది అసలు? ఈవెన్ దో మెడికల్ చదువుకునే విద్యార్థులతోనన్నా సంతకాలు సేకరించారా కనీసం? ఇప్పుడు సామాన్య జనాన్ని వదిలేసి మెడికల్ కాలేజీల దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులతోనన్నా సంతకాలు సేకరించారా? కనీసం ప్రొఫెసర్స్ తోటి సంతకాలు సేకరించారా? ఎవరు సంతకాలు లేవు కానీ కోటి సంతకాలు ఉన్నాయని చెప్తున్నారు. అంటే బెంగళూరు ప్యాలెస్లో ఓ పది మంది కూర్చొని లేదా వంద మంది కూర్చొని వాళ్ళ పార్టీ కార్యకర్తలు ఆఫీసులో సంతకాలు గీక్కున్నట్టున్నారు, వాళ్ళ ప్యాలెస్లో సంతకాలు గీక్కున్నట్టున్నారు. అదే కనపడుతుంది రియాలిటీ అయితే. అయితే నేనేమంటానంటే అసలు ప్రభుత్వం చెప్తుంది మేము ప్రైవేటీకరణ చేయట్లేదు స్వామి, మేము చేస్తుంది పీపీపీ, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. అంటే ప్రభుత్వం చేతుల్లోనే మెడికల్ కాలేజ్ ఉంటుంది, ప్రైవేట్ యాజమాన్యాన్ని ఉపయోగించుకుంటాం, వాళ్ళు మెయింటెనెన్స్ చేస్తారు అంతే. అక్కడ ల్యాండ్ కానీ మెడికల్ కాలేజ్ కానీ పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటుంది. పైగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీలు అన్నారు కదా, ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీలు అని చెప్పి ఏం చేశారు ఆయన? ముప్పై ఐదు శాతం కన్వీనర్ కోటా అన్నారు, పదిహేను శాతం ఆల్ ఇండియా కోటా పోయింది. అంటే మెడికల్ కాలేజీ సీట్ల నియామకం చెప్తున్నాను నేను నీకు. తర్వాత యాభై శాతం N R I quota plus management quota అని చెప్పేసి యాభై శాతం సీట్ని అమ్మకానికి పెట్టారు. ఇప్పుడు నాకు అర్థంగా అడుగుతా, ప్రభుత్వ మెడికల్ కాలేజీలో మేనేజ్మెంట్ కోటా ఏంటి? ప్రభుత్వ మెడికల్ కాలేజీలో మేనేజ్మెంట్ అంటే ఎవరు? ప్రభుత్వమే కదా. మరి ప్రభుత్వమే మేనేజ్మెంట్ అయినప్పుడు మళ్ళా మేనేజ్మెంట్ కోటా అని చెప్పేసి సీట్ల అమ్మకం ఏంటి? మేనేజ్మెంట్ కోటా పేరుతో పన్నెండు లక్షలకి, తర్వాత ఎన్ఆర్ఐ కోటా పేరుతో ఇరవై లక్షలకి సీట్లు అమ్మారు జగన్మోహన్ రెడ్డి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీట్లు అమ్మటం ఏంటన్నది నాకు అర్థం కాని ప్రశ్న. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం చెప్తుంది, నువ్వు ముప్పై ఐదు శాతం కన్వీనర్ కోటా ఇచ్చావు, కానీ మేము యాభై శాతం ఇస్తాం, మేము యాభై శాతం ఇస్తాం, పైగా పదిహేను శాతం ఆల్ ఇండియా కోటా. అంటే మేనేజ్మెంట్ కోటాని జగన్మోహన్ రెడ్డి యాభై శాతం చేశాడు, మేము ముప్పై ఐదు శాతానికి పరిమితం చేస్తాం, కన్వీనర్ కోటాని పెంచుతాం అని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం చెప్తుంది. కన్వీనర్ కోటా పెంచితే ఫ్రీగా చదువుకునే విద్యార్థుల సంఖ్య పెరిగిద్ది, రిజర్వేషన్ ఆధారంగా చదువుకునే వాళ్ళ సంఖ్య బాగా పెరిగిద్ది. అంటే ఎస్టీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ఉపయోగం. పైగా నాణ్యత గల విద్యార్థులు ఎవరైతే క్వాలిఫైడ్ మెంబర్ విద్యార్థులు స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకు కూడా అదనంగా కొన్ని సీట్లు వస్తాయి. అంటే సామాన్యులకు సీట్లు పెరుగుతున్నాయి, కమర్షియల్ తగ్గుతున్నాయి, ఫ్రీ సీట్లు పెరుగుతున్నాయి. ఇప్పుడు ఏది లాభం? ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తుందిగా. పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనే చెప్తుంది ఐదు మెడికల్ కాలేజీలు ఆరు మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేస్తాను ఆయన చెప్తుంది, ఆయన నోటితో చెప్తుంది. అంటే అలా ఒక ఐదు ఆరు మెడికల్ కాలేజీలు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల కాలంలో కంప్లీట్ చేస్తే మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీ కంప్లీట్ కావాలంటే ఎన్ని సంవత్సరాలు పట్టింది? ఇంకొక పదిహేను సంవత్సరాలు పట్టింది. అలా కాదు, పీపీపీ మోడల్లో ఈ మూడున్నర సంవత్సరాల కాలంలోనే కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై తొమ్మిదిలోపే పీపీపీ మోడల్లో పదిహేడు మెడికల్ కాలేజీని కంప్లీట్ చేసి క్లాసులు స్టార్ట్ చేసి ఎక్కువ మంది పేద విద్యార్థులకి చదువుకోవడానికి అవకాశం ఇచ్చి కన్వీనర్ కోటా ద్వారా పెంచడం ద్వారా అవకాశం ఇచ్చి మేము మెడికల్ విద్యను స్ట్రెంథన్ చేస్తాం అని ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చెప్తోంది. ఇప్పుడు దీన్ని స్వాగతించాలా, వ్యతిరేకించాలా? పేద విద్యార్థులు న్యాయం జరుగుతుంది, పదిహేడు మెడికల్ కాలేజీలు అందుబాటులో రాబోతూ ఉన్నాయి, కన్వీనర్ కోటా పెరగబోతూ ఉంది, నాణ్యత ఏమాత్రం తగ్గకుండా ప్రైవేటు మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో నిర్వహణ జరగబోతూ ఉంది. ఇది మంచి పరిణామమేగా. దీంట్లో ఎక్కడన్నా అని ఇంకా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి కంటే మంచి పథకం. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో ఒక మూడు నాలుగు కాలేజీలు స్టార్ట్ చేశాడు. ఆయన చెప్పినట్టు ఐదు ఆరు కాలేజీలు స్టార్ట్ చేశాడు. దాంట్లో కూడా యాభై శాతం మేనేజ్మెంట్ కోటా అమ్మాడు. కానీ అంతకు మించి పేదవాళ్ళకి న్యాయం జరుగుతుంటే, న్యాయం చేయాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంటే దాన్ని వ్యతిరేకిస్తూ ప్రజలు సంతకాలు పెడతారు. అసలు నిజంగా ప్రజల దగ్గరికి పోతే ఏనాయనా నీ పరిపాలన వద్దు, నువ్వొద్దు, నీ నీకు దండం నాయనా, నువ్వు మెడికల్ కాలేజీలు గురించి మాట్లాడటం అంటే విడ్డూరంగా దయ్యాలు వేదాలు వాళ్ళని చందంగా ఉంది, నీకు నీ పార్టీకి ఓ దండం, నువ్వు పక్కకు పో అంటారు.
లేదు.
రెండోది, అసలు వైసీపీ వాళ్ళ సంతకాల కోసం పోతే జనం ఏం ఫీల్ అవుతారు తెలుసా? మా ఆస్తులు ఏమైనా రాపించుకుంటున్నారేమో అని బాధపడతారు, భయపడతారు. ఎందుకంటే వైసీపీకి అలవాటు ఉంది, ఆస్తులు రాపించుకునే అలవాట్లు ఉన్నాయి కాబట్టి. గతంలో చూసాంగా ల్యాండ్ టైట్నింగ్ యాక్ట్ ద్వారా ఏం చేశారు అనేటువంటిది, సామాన్యుడి భూములు లాగేసుకునే ప్రయత్నం చేశారు. సో ప్రజలకు ఒక అవగాహన ఉంది, వైసీపీ వాళ్ళు సంతకాలు సేకరిస్తున్నారంటే ఏదో మతలబు ఉంటుంది అని చెప్పేసి. అందుకని వైసీపీ వాళ్ళు సంతకాల పేరుతో జనాల దగ్గరికి పోతే జనాలు డోర్లు మూసుకొని మేము ఎవరు లేవని చెప్తారు. ఏది అంటే సంతకాల పేరుతో ఆస్తులు రాపించుకుంటారేమో అనే ఒక భయం వాళ్ళలో ఉంటుంది. ఎందుకంటే అందులో వైసీపీలో ఎక్కువగా ఉండేది కొంత లేడీ డాన్లు, గంజాయి బ్యాచ్లు, ఇలాంటి బ్యాచ్ ఎక్కువ ఉంటారు కదా, నేరగాళ్ళు, బూతులు తిట్టే వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళ ఆలోచన సహజంగా ఎక్కడ దొరికితే ఏం లాగేద్దామా, ఎక్కడ దొరికితే ఏం కబ్జా చేద్దామా, ఎవరి నుంచి ఏం తీసేసుకుందామా అన్నట్టు ఉంటుంది కదా. కాబట్టి ఆలోచనతో వాళ్ళు ఉంటారు కాబట్టి ప్రజలు కూడా వాళ్ళంటే భయం ఉంటుంది. వాళ్ళు పోతే సంతకం పెట్టే వాళ్ళు ఎవరు ఉండరు. ఇది వాళ్ళు కోటి సంతకాలు సేకరించామని చెప్తే కొంత విడ్డూరంగా, కొంత ఎబ్బెట్టుగా అనిపిస్తూ ఉంది. అంటే జనాలు నమ్మటానికి అవకాశం ఉన్నాయి చెప్తే బాగుంటుంది. ఎవరు నమ్మటానికి అవకాశం లేని అబద్ధాలు ఆడితే జగన్మోహన్ రెడ్డి గారు దొరికిపోవాలా? అంటే నేనేమంటున్నానంటే చంద్రబాబు నాయుడు సంగతి తేలుస్తానంటూ ఆయన సంగతి ఏందో బయట పెట్టుకునే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది నేను చెప్తుంది.
Thank you.